మీకు తెలుసా, ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణపక్ష చవితిని సంకష్టి లేదా sankatahara chaturthi అంటారు. ఇది వినాయకునికి ప్రీతికరమైన రోజుల్లో ఒకటి. సంకటము అంటే పెద్ద కష్టమని, ఎటువంటిది అంటే అది మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. వినాయకుని కృప ఉంటే ఆ కష్టాలు తొలగుతాయి. సంస్కృతంలో వి శబ్దానికి విశిష్ట, గొప్ప అని అర్థం ఉంది. నాయకుడు అంటే మనల్ని నడిపించేవాడు. ఈ చవితి నాడు వినాయక వ్రతం కానీ ఆరాధన కానీ చేసినా ఆ వినాయకుడు మనల్ని కష్టాల నుండి సుఖాల వైపుకి నడిపిస్తాడు. వ్రతం కుదరని పక్షాన కనీసం 3 పూటల గన్నేరు గాని, మందారం కాని, గరికె గాని సమర్పించి సంకటనాశన గణేశ స్తోత్రం భక్తితో చదివి నమస్కరించిన మంచి ఫలితం ఉంటుంది. ప్రణమ్య శిరసా దేవంతో మొదలయ్యే ఈ శ్లోకం చాలా ప్రసిద్ధమైనది. ప్రతిరోజు ఒకమారైనా చదువుకోవచ్చు. మీ సౌలభ్యం కోసం డిస్క్రిప్షన్ బాక్స్ లో ఈ శ్లోకం ఇస్తున్నాను.